హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే సాటర్డే కదండి, మా పిల్లలకి సాయంత్రం snacks రెసిపీ కింద ఇలాగా oats తో హెల్దీ కేక్ రెసిపీని చేశాను అనమాట. సో ఈ రెసిపీని మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారని మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇలాగా ఒక కప్పు oats ని తీసుకున్నాను అండి. సో మనకి ఒక కప్పు oats కి ఏంటంటే ఇలాగ హాఫ్ కప్పు పౌడర్ అవుతుందన్నమాట. సో ఇలాగ బ్లెండ్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు oats పౌడర్ని అలానే ఇంకొక హాఫ్ కప్పు ఆటాని ఇలా రెండింటిని మిక్స్ చేసేసుకొని ఒక సీవర్లో అంటే ఒక నెట్లో వేసేసుకున్నానండి. అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. సో ఇలాగ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ పిండిని బాగా కంబైన్ చేసుకుంటూ ఇలాగా జల్లించుకోవాలండి. ఎందుకంటే మనకి ఏదైనా లమ్స్ లాగా ఫామ్ అవ్వకుండా పిండి అంతా కూడా బాగా కంబైన్ అయ్యి వస్తుందన్నమాట. అండ్ మీరు oats ని బాగా ఫైన్ పౌడర్లా చేసేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం ఫైన్ పౌడర్ అవ్వలేదన్నమాట. సో నేను లాస్ట్లో ఉన్న ఆ కొంచెం పెద్దగా ఉన్న పలుకులన్నీ కూడా తీసేసాను. సో మనకైతే ఇప్పుడు ఇలాగా oats అండ్ అలానే ఆటాని ఇలాగా రెండు కంబైన్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పాలని యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ అలానే నేను ఇక్కడ షుగర్ బదులు బెల్లం తీసుకుంటున్నాను అండి. సో అలానే హాఫ్ కప్పు పాలకి హాఫ్ కప్పు బెల్లాన్ని కూడా తీసుకొని ఈ బెల్లం మొత్తం కూడా దానిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా, అంటే మనకి గడ్డలుగా ఏమీ లేకుండా చక్కగా మనకి అదంతా కూడా కరిగిపోయే వరకు చక్కగా ఇలా కంబైన్ చేసేసుకోవాలండి. సో చూసారా, సో నేను ఆల్రెడీ తురిమిన బెల్లాన్నే యాడ్ చేసుకున్నాను కాబట్టి నాకు తొందరగానే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు అది మనం ఒక పక్కన పెట్టేసేసి మనం ముందుగా పెట్టుకున్న పిండిలో ఇప్పుడు ఒక స్పూను కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుంటున్నానండి. సో మనకి డైరెక్ట్గా పిండిలోకి యాడ్ చేయడం వల్ల ఏంటంటే అవన్నీ కూడా కొంచెం అతుక్కుపోయినట్టుగా ఉంటాయన్నమాట. సో అందువల్ల ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి కొంచెం క్యాష్యూస్, కొంచెం బాదం అండ్ అలానే కొంచెం క్రాన్బెర్రీస్, కిస్మిస్ అండ్ దాంతోపాటు కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసేసి లైట్గా ఆటాన్ని వేసి జస్ట్ అలా మిక్స్ చేసేసి నేను ఈ పిండిలోకి ఇలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. సో ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ కర్డ్ని అండ్ అలానే ఒక హాఫ్ మెల్టెడ్ బటర్ని అండి, ఒక హాఫ్ కప్పు మెల్టెడ్ బటర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం కంటే కూడా బటర్ అండ్ అలానే కర్డ్ని బాగా ముందు వేరే బౌల్లో మీరు మిక్స్ చేసేసి బాగా ఫోమింగ్ టెక్స్చర్ వచ్చిన తర్వాత మిక్స్ చేసుకోండి. మీకు ఇంకా కేక్ అనేది బాగా ప్లఫీగా వస్తుందన్నమాట. సో నాకు ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఆ పిండి మొత్తం కూడా కొంచెం ఇలాగ గట్టిగా అవుతుందన్నమాట.
సో ఇలాగ నేను ఇలా మిస్టేక్ చేశాను కాబట్టి సో మీకు ముందుగానే చెప్తున్నాను. మీరు ఇలా యాడ్ చేసుకోకుండా ఏంటంటే బటర్ అండ్ అలానే కర్డ్ని వేరే బౌల్లో ఫోమింగ్ స్ట్రక్చర్లో లాగా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసేసుకొని మీరు ఇందులో వేసుకొని కలుపుకున్నారంటే మీకు ఈజీగా కంబైన్ అవుతూ ఉంటుందండి. అండ్ అలానే మనం ఇలాగ బెల్లం అలానే పాలు కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇవన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకొని లమ్స్ ఏమీ లేకుండా, అంటే ఉండలు ఉండలుగా ఏమీ లేకుండా చక్కగా ఇలాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ నేను ఇక్కడ ఒకేసారి యాడ్ చేయకుండా ఆ జాగరీ మొత్తాన్ని ఇలాగ 2 టైమ్స్గా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. ఎందుకంటే మనకి కంబైన్ చేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. అలానే కేక్స్కి ఎప్పుడైనా మనం బ్యాటర్ని ఎంత బాగా కంబైన్ చేసుకుంటూ ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉంటామో అంత బాగా ప్లఫీగా వస్తాయండి. సో చక్కగా ఇలాగా కంబైన్ చేసేసుకొని ఇలాగా ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను స్టవ్ మీద ఇలాగ ఒక ప్యాన్ పెట్టుకొని ఇలాగా సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి కింద అంతా కూడా. సో మీరు ఓవెన్లో కావాలంటే ఓవెన్లో కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు ఇక్కడ వితౌట్ ఓవెన్ అండ్ అలానే మైదా కానీ షుగర్ కానీ ఎగ్ కానీ ఏమీ లేకుండా హెల్తీగా చూపించబోతున్నాను కాబట్టి నేను స్టవ్ మీద చూపిస్తున్నానండి. సో ఎందుకంటే అందరిళ్ళల్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి ఓవెన్స్ ఇలాగ స్టవ్ మీద చూపిస్తున్నాను అనమాట. ఇలాగ సాల్ట్ యాడ్ చేసేసుకొని కింద ఇలాగా ఒక స్టాండ్ లాగా పెట్టుకున్నానండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక 5 to 10 minutes పాటు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని సో ఒక మౌల్ తీసుకొని ఇందులో బేకింగ్ పేపర్ని వేసేసుకొని నేను ఆ గీని అప్లై చేశానండి. సో ఇలా గీని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి ఇలాగా ట్యాప్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ట్యాప్ చేసినప్పుడు మనకి మధ్యలో కనుక ఏదైనా స్పేసెస్ ఉన్నా ఇలానే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో అందువల్ల ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకున్నామంటే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయండి. సో ఇప్పుడు మనం ఈ మౌల్డ్ని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న దానిలో ఇలాగ పెట్టేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకున్న తర్వాత మనకి మ్యాక్సిమం 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. సో ఇలాగా మనం ఏదైనా టూత్ పిక్తో కానీ లేదంటే చిన్న ఫోర్క్తో కానీ ఇలాగ టెస్ట్ చేసుకుంటే మనకి బ్యాటర్ అనేది అతుక్కోకుండా రావాలండి. అప్పుడే మనకి బాగా కుక్ అయిపోయినట్టు అనమాట. నాకైతే ఇక్కడ కొంచెం ఇంకా ఇలాగా స్టిక్ అవుతుంది కాబట్టి నేను ఇంకాసేపు కుక్ చేసుకున్నానండి. అండ్ నాకు మొత్తం అయితే ఒక 1 అవర్ పట్టిందనమాట ఈ కేక్ ఇలాగా వితౌట్ ఓవెన్ నాకు స్టవ్ మీద కుక్ చేసేసుకోవడానికి. సో ఫైనల్లీ అయితే మన కేక్ రెడీ అయిపోయిందండి. సో ఇది కూల్ అయ్యే వరకు కూడా మా పిల్లలు అసలు ఆగట్లేదనమాట. సో నేను అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసాను. సో ఇలాగ మనం ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకొని మనం ఇలాగా బటర్ పేపర్ని తీసేసిన తర్వాత చక్కగా ఇలాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుందండి. అంటే మనం ఎప్పుడు తినే కేక్లా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా ఉందన్నమాట. సో హెల్దీ అంటే కొంచెం మోస్ట్లీ అందరికీ అంత తొందరగా డైజెస్ట్ అవ్వదు, కానీ ఈ కేక్ అయితే చాలా టేస్టీగా ఉందండి. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Signing off me Bharat.